Hi, hello, welcome to Cube T V network. నేను మీ యాంకర్ జర్నలిస్ట్ జగదీష్. ఈరోజు మనం ప్రముఖ వైద్య నిపుణులు Dr Aditya Ranganadh గారితో ఉన్నామండి. సో ఆయన ఈ మధ్య యూట్యూబ్లో చాలా ఫేమస్గా వైరల్ అవుతున్న డాక్టర్ గారు. రకరకాల అంటే మన దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనే సమస్యలకి తన చిట్కాలు, సరైన వైద్య రీతులు చెప్తూ ఎంతోమంది ఆదరణ పొందుతున్న డాక్టర్ గారు ఆయన. ఆయనతో మాట్లాడి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, దానికి చికిత్సా విధానం ఎలాంటిదో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. నమస్తే ఆదిత్య గారు.
నమస్తే సార్.
సార్, డాక్టర్ గారు, యాక్చువల్గా ఇప్పుడు మన జీవితంలో చాలామంది ఒక స్ట్రెస్ఫుల్ లైఫ్ అనిపిస్తూ ఉంటాం.
సార్.
రకరకాల సమస్యలు కావచ్చు, కెరీర్ విషయం కావచ్చు, లేకపోతే చదువులు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా సమస్యలు కావచ్చు.
అవును.
చాలామంది నిద్రలేమితో బాధపడుతూ ఉంటారు, sleeplessness.
హ్మ్.
సో అలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహారం కానీ లేకపోతే ఎలాంటి అలవాట్లు ఉంటే వాళ్ళు ఆ సమస్య నుంచి బయటపడతారు, హాయిగా నిద్రపోయి పరిపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు అనేది తెలుసుకుందాం అనుకుంటున్నానండి.
హ్మ్. తప్పకుండా సార్. అంటే ఇప్పుడు చాలామందికి తెలిసిందే మన బిజీ స్కెడ్యూల్‌లో అంటే స్టూడెంట్స్ అయితే స్టడీకి సంబంధించి స్ట్రెస్‌లో ఉంటారు. లేదు ఎంప్లాయీస్ అయితే వాళ్ళ వర్క్స్, ఇంకోటి కొంతమంది బేసికలీ నైట్ షిఫ్ట్ చేస్తుంటారు.
ఓకే.
సో వాళ్ళలో కూడా ఈ sleep సైకిల్ మొత్తంగా డిస్టర్బ్ అయిపోతుంది కదా సార్. సో ఏంటి అనంటే ఈ sleep లేకపోతే మన బాడీలో హీలింగ్ కూడా జరగదు. అంటే మీరు చూసుకోండి, చిన్న చిన్న పుళ్ళు కూడా తగ్గడానికి కూడా చాలా టైం పడుతుంది. ఎందుకనంటే మన బాడీకి మనం ఇచ్చే అతి ప్రాముఖ్యమైన టైం ఏదైనా ఉందంటే మన నిద్ర సమయం అనమాట. ఆ నిద్ర ఉంటేనే, ఆ నిద్ర సమయంలోనే మనకి హీలింగ్ జరుగుతుంది, రిపేర్ జరుగుతుంది, మన బాడీ రిపేర్ జరుగుతుంది. అండ్ ఈవెన్ stress ఉన్నా మనకి sleep పట్టదు. సో సరే, మాకు ఏవో ఉన్నాయి సార్, మాకు sleep అయితే పట్టట్లేదు, అసలు అసలు ఆ sleep రావాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నారు. నాకు తెలుసు, ఈరోజు అది కూడా డిస్కస్ చేసుకోబోతున్నాం. అండ్ ఇంకొకటి అండి, మీరు అందరూ గమనించి ఉంటారు, మీకు నిద్ర సరిగ్గా లేకపోతే మీ బీపీ ఫ్లక్చుయేషన్స్ అయి అవుతుంటాయి. కొంతమందిలో బీపీ పెరిగితే కొంతమందిలో బీపీ డౌన్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
కొంతమందిలో ఏంటి అని అంటే అసలు మతిమరుపు, లేకపోతే చిన్నవాటికి చాలా చిరాకు, కోపం, ఇవన్నీ కూడా మనకి stress relief లేకపోవడం వల్లే. సో సరే, నిద్ర, ఇప్పుడు నిద్ర పట్టాలి, నైట్ టైం నిద్ర పట్టాలి అని అంటే చాలామందికి తెలియని విషయం ఏంటి అని అంటే సార్, మార్నింగ్ మనకి బాడీ మీద ఎక్స్పోజ్ అయితే సన్ సన్లైట్ చాలా చాలా ఇంపార్టెంట్ సార్. మీరు వినుంటారు వైటమిన్ డి వస్తుంది, బాడీ మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉదయాన్నే సన్లైట్కి ఎక్స్పోజ్ చేయాలంటారు, నిద్రకి ఎలా కనెక్టెడ్ అని. సో ఏంటి అని అంటే మార్నింగ్ సమయంలో మనం ఏదైతే మన బాడీని సన్లైట్కి ఎక్స్పోజ్ చేయంగా మన మన బాడీలో ఏదైతే వైటమిన్ డి మనకి ప్రొడక్షన్ జరుగుతుందో అది మన ఆక్సిడేటివ్ స్ట్రెస్ని రిలీవ్ చేయడానికి, అలానే కార్టిసోల్ అనే హార్మోన్, stress హార్మోన్ అనమాట, దాన్ని రిలీవ్ చేయడానికి, అలానే నిద్రని పెంపొందించే హార్మోను ఆహ్, మెలటోనిన్ అని ఉంటుంది. సో అది పెంపొందించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అలానే కొన్ని ఫుడ్ కూడా ఉన్నాయి, నేను అది కూడా మీతో డిస్కస్ చేయబోతున్నాను. సరే, ఇప్పుడు మార్నింగ్ ఏ సమయాల్లో సన్కి ఎక్స్పోజ్ అవ్వాలి అనే డౌట్ వచ్చి ఉండొచ్చు. సమ్మర్ కాకపోతే గనక పొద్దున్న తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు ఆ విండో పీరియడ్లో కూడా మీ బాడీని ఎక్స్పోజ్ చేయొచ్చు సన్లైట్కి. అలానే వీక్లీ వన్స్ కొంచెం మంచిగా నువ్వుల నూనె మనం బాడీకి అంతటికి అప్లై చేసుకొని హార్ట్ ఉన్న డైరెక్షన్లో మనం దాన్ని మసాజ్ చేస్తూ సన్లైట్కి ఎక్స్పోజ్ అయితే ఇంకా శ్రేష్టం.
డాక్టర్ గారు, ఇప్పుడు హార్ట్ ఉన్న డైరెక్షన్లో నువ్వుల నూనె ఎక్స్పోజ్ చేయాలి అంటే రాసుకోవాలి, మసాజ్ చేయాలన్నారు, ఎందుకండి, దేనికోసం అంటారు?
మసాజ్ చేయాలి సార్. ఆ, సార్ సార్ ఇది సర్క్యులేషన్కి సంబంధించి, బ్లడ్ సర్క్యులేషన్కి సంబంధించి, తర్వాత నర్వ్స్ మీద కూడా చాలా మంచి ఎఫెక్ట్ సార్. ఇది నర్వ్స్ కూడా మంచి స్టిమ్యులే స్టిమ్యులెంట్.
ఓకే.
తర్వాత ఇది ఏంటి అని అంటే నర్వ్స్ని స్ట్రెంగ్తన్ చేయడానికి కూడా మనకి నువ్వుల నూనె చాలా బాగా ఉపయోగకరం అనమాట. సో దీన్ని మనం అభ్యంగనం అంటాం. ఇదివరకు అలవాటు అవును ఉండేది, బట్ తరతరాలుగా ఇప్పుడు తర్వాత మనకి జనరేషన్స్ పాస్ అవుతున్న కొద్దీ అది మర్చిపోయాం, మన ఎవరికి అలవాటు లేదు.
అభ్యంగన స్నానం అని చెప్పేవారు. అవును.
దానివల్లే వాత దోషాలు వస్తుంటాయి, బాడీ పెయిన్స్, తర్వాత కాల్షియం లో అయిపోయి బ్యాక్ పెయిన్స్ వస్తుంటాయి చాలామంది. సో ఈ నువ్వులు కన్జ్యూమ్ అంటే డైరెక్ట్గా తిన్నా నువ్వుల ఆయిల్ కూడా మనం మిక్స్ మనం పెడుతుండ ద్వారా మనకి జాయింట్ పెయిన్స్ నుంచి రిలీవ్ అవ్వచ్చు. అండ్ తీసుకోవడం ద్వారా కాల్షియం కూడా వస్తుంది. అంటే మనం ఏదో కాల్షియం సప్లిమెంట్ వెళ్ళి తీసుకొని సైడ్ ఎఫెక్ట్స్తో మనం ఇదే అయ్యే కన్నా, అంటే ఆర్టిఫిషియల్ సప్లిమెంట్స్ తీసుకునే కన్నా మనకి న్యాచురల్గా దేవుడిచ్చిన మెడిసిన్ మనం నువ్వులని చెప్పొచ్చు.
ఓకే.
సో ఆ విధంగా కూడా మనం తీసుకొని ఇంకా సన్కి ఎక్స్పోజ్ అయితే మనకి ఇంకా మంచి బెనిఫిట్ అనమాట.
ఓకే.
అందులో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మనకి ఇంకా బాగా హెల్ప్ అవుతాయి. కొలెస్ట్రాల్ మేనేజ్మెంట్ కూడా, అంటే చాలామందికి కొలెస్ట్రాల్ హై లెవెల్స్ ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళు కూడా సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల వాళ్ళ కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గించుకునే అవకాశం చాలా ఉంది.
ఓకే.
సో ఇది sleep కి అంటే నైట్ మనకి sleep కి పెంపొందించే హార్మోన్స్ రిలీజ్కి చాలా బాగా ఉపయోగకరం. ఇంకొకటి పోతే మన హోమ్ రెమెడీ అంటే మీకు విరివిగా డిపార్ట్మెంట్ స్టోర్లో దొరికే ఒక చిట్కా ఉంది. దాని ముందు నేను కొన్ని ఫుడ్ ఐటమ్స్ చెప్పబోతున్నాను సార్. ఆ ఫుడ్ ఐటమ్స్ ఏంటి అని అంటే మీకు అవి తినడం ద్వారా మీ డిన్నర్ టైంలో తీసుకోవడం ద్వారా మీకు sleep ని చాలా చక్కగా ఇస్తాయి.
ఆహా.
ఒకటి మీకు అందరికీ తెలిసిందే, గోరువెచ్చని పాలు తాగినా మంచి నిద్ర పడుతుంది. అందులో కొంచెం పసుపు, కొంచెం మిరియాలు వేసుకొని గోరువెచ్చగా పాలు తాగినా మీకు త్రోట్ ఇన్ఫెక్షన్స్ పోతాయి, నిద్ర పడుతుంది. లేదా చెర్రీస్ ఉంటాయి, రెడ్ చెర్రీస్.
ఓకే.
సో ఆ చెర్రీస్ కూడా మీకు sleep ని పెంపొందించే ఒక ఫుడ్. తర్వాత ఈవెన్ గుడ్డు కూడా మంచిగా ఒక బాయిల్డ్ గుడ్డు అయినా తినొచ్చు, లేదంటే ఆమ్లెట్లా వేసుకొనైనా తినొచ్చు. ఈ పాలల్లో కూడా అంటే ఒకవేళ మీకు గో ఆవులు గోవులు ఉన్నాయి అవైలబుల్ అని అనుకుంటే కనుక చీకటి పడిన తర్వాత పాలు ఇచ్చే ఆవులు అంటే ఆ పాలు ఏమైనా తీస్తే ఆ పాలు తాగితే ఇంకా అందులో మెలటోనిన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, దాని నుంచి మంచి క్వాలిటీ sleep వస్తుంది.
ఓకే.
సరే, అవైలబుల్ లేని వాళ్ళు కూడా కంగారు ఏం అవసరం లేదు, నార్మల్ ఆవు పాలు మనం తీసుకోవచ్చు. సరే, ఆవు పాలు పోని పడట్లేదు అని అనుకుంటే ఎలర్జీ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. సరే, లైక్ లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే అమోఘంగా ఇంకా ఇది ఇది the best అనమాట సొల్యూషన్.
హ్మ్.
మా విరివిగా దొరికేదే, మన డిపార్ట్మెంట్ స్టోర్స్లో వాటిలో కూడా మీకు దొరుకుతుంది జాజికాయ.
హ్మ్.
సో చాలామంది అంటే స్పైస్కి వాడుతుంటే మనం బిర్యానీకి అది మాత్రమే తెలుసు.
ఆ! అవును.
జాజికాయని ఏం లేదండి, చిన్నగా నూరి కొంచెం చూర్ణం వస్తుంది, ఆ చూర్ణాన్ని హాట్ వాటర్లో ఒక చిన్న గ్లాస్ హాట్ వాటర్లో కలిపి మిక్స్ చేసుకొని తాగినా, లేదు మిల్క్కి కలిపి కొంచెం తాగినా మీకు బేసిక్గా మంచిగా నిద్ర పడుతుంది.
హ్మ్. హ్మ్. అంటే ఒక స్పూన్ సరిపోతుందా డాక్టర్ గారు?
యా ఒక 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 అంత ఒక స్పూన్ కూడా అవసరం లేదు, ఒక అర టీ స్పూన్తో మీరు స్టార్ట్ చేసుకోండి, మీకు అది వర్కౌట్ అవుతుంది.
లేకపోతే ఇంకా తక్కువ? ఆహా! హ్మ్.
అది టూ త్రీ డేస్ తర్వాత కూడా మీకు అది సరిపోవట్లేదంటే కొంచెం పెంచి జస్ట్ వన్ టీ స్పూన్ వరకు వెళ్ళండి, అంతకుమించి ఎక్కువ అవసరం లేదు, అవసరం పడదు కూడా. అండ్ మోర్ ఓవర్ sleep కే కాదు, ఓవరాల్గా మీ health కి కూడా, మీ బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా ఈ జాజికాయ చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఆహా!
నర్వ్ స్ట్రెంథనింగ్కి, సెక్షువల్ health కి కూడా యూజువల్లీ అడ్వైస్ చేస్తుంటాం, సజెస్ట్ చేస్తుంటాం.
హ్మ్. ఓకే.
సో జాజికాయ అంత అమోఘంగా పనిచేస్తుంది అనమాట.
హ్మ్.